తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. శ్రీవారి భక్తులకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్ల లడ్డూలను టీటీడీ తయారు చేసి విక్రయించింది. అందులో బోలే బాబా వారి అనుబంధ సంస్థల నుంచి సేకరించిన కల్తీ నెయ్యితో ఇరవై పాయింట్ సున్నా ఒకటి కోట్ల లడ్డూలను తయారు చేసినట్లు సిబిఐ సిట్ దర్యాప్తులో గుర్తించారు. ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమలలో గత వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటైన టీటీడీ ధర్మకర్తల మండలి నెయ్యిని సరఫరా చేసేందుకు ఉత్తరాఖండ్కు చెందిన బోలేబాబా డైరీ, తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ, ఆంధ్రాకు చెందిన వైష్ణవి డైరీ, ఉత్తరప్రదేశ్కు చెందిన మాల్గంగా డైరీ కంపెనీలకు అనుమతించారు. ఈ నేపథ్యంలో సదరు సంస్థలు టీటీడీకు సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ పదార్థాలు, రసాయనాలు, ఫామ్ ఆయిల్, పాప్కార్న్ ఆయిల్ ఉన్న నెయ్యిని టీటీడీకి సరఫరా చేసినట్లు ఇప్పటికే దర్యాప్తులో తేలింది. ఈ సంస్థల నుంచి టీటీడీ రెండు వందల యాభై కోట్ల విలువైన అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యితో కల్తీ జరిగినట్లు సిట్ గుర్తించింది. దాదాపు నలభై శాతం లడ్డూలను కల్తీ నెయ్యితో తయారు చేసినట్లు సిట్ బృందం దర్యాప్తులో తాజాగా గుర్తించారు. శ్రీవారి ఆలయంలో ప్రస్తుతం ప్రతిరోజు మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు లక్షల లడ్డూలను తయారు చేస్తారు. ఇందుకోసం పన్నెండు వేల నుంచి పదమూడు వేల కేజీల నెయ్యిని వినియోగిస్తారు. వైసీపీ హయాంలో ఐదేళ్లలో లడ్డూల తయారీకి రోజు నలభై శాతం కల్తీ నెయ్యినే వినియోగించారు. కల్తీ నెయ్యితో తయారైన లడ్డూలనే భక్తులకు పంపిణీ చేశారు. రైట్, ఇక ఈ కల్తీ నెయ్యికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ శ్రీసాగర్, ఏదైతే సిబిఐ సిట్ ప్రత్యేక బృందం దర్యాప్తులో లడ్డూ నెయ్యి కల్తీ విషయాల్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా కీలక వ్యక్తులను విచారిస్తున్న సమయంలోనే ఈ విషయాలు బయటకు రావడం హిందువుల్ని యావత్తు దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. తాజాగా రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు మధ్య పూర్తి స్థాయిలో కూడా, ఆ తర్వాత క్షమించాలి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య పూర్తి స్థాయిలో కూడా లడ్డూలకు సంబంధించి మరొక అంశం, కీలక అంశం బయటకు వచ్చింది. దాదాపు నలభై ఒక్క శాతం లడ్డూలు కల్తీ నెయ్యి తయారు గుర్తించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య నలభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు కోట్ల లడ్డూలు తయారయ్యాయి. వీటిని అన్న ప్రసాదాల తయారీకి టీటీడీకి పూర్తిగా ఒకటి పాయింట్ అరవై టీటీడీ కిలో నెయ్యిని వినియోగించింది. ఈ నెయ్యిలో అరవై ఎనిమిది లక్షల కిలోల బోలేబాబా నుంచి దాని అనుబంధ సంస్థ నుంచి నెయ్యి సరఫరా అయినట్లుగా సిట్టు గుర్తించింది. ఇది వివిధ రకాల పామాయిలు, పాప్కార్న్ రసాయనాలు కలిపిన కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా చేసినట్లు ఇప్పటికే సిబిఐ సిట్ ప్రత్యేకంగా నిగ్గు తేల్చింది. దీని విలువ దాదాపు రెండు వందల యాభై కోట్లు ఉంటాయని చెప్పి ఆ సిట్ వెల్లడిస్తుంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో దీన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కూడా ధృవీకరించారు. ఎందుకంటే గతంలో కల్తీ జరగలేదన్న విషయాన్ని వైసీపీ అలాగే గతంలో ఉన్న ప్రభుత్వం మీద ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆ రకంగా వైసీపీ తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. ఇప్పుడు తాజాగా పూర్తి స్థాయిలో దాదాపు ఇరవై కోట్ల లడ్డులు తయారైతే ఆ నలభై శాతం పైగా లడ్డులు కల్తీ జరిగాయి అని ఆ రకంగా చూసుకుంటే పూర్తి స్థాయిలో భక్తులు కొనుగోలు చేశారని చెప్పి సిట్టు గుర్తించింది. ఇది ఇప్పటికే హిందూ మనోభావాలు దెబ్బతిన్న అంశం కావడంతో ఆ న్యాయస్థానాన్ని వైసీపీ ఆశ్రయించింది, సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని. అటు సిబిఐ అంటే సెంట్రల్ నుంచి సిబిఐ అధికారి ఇద్దరు, స్టేట్ ఆ పోలీసు అధికారి ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ ఆఫ్ ఇండియా నుంచి ఒకరిని పూర్తిగా ఐదు మంది దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో గతంలోనే ఆ మాజీ ఈవోని, మాజీ చైర్మన్ ప్రశ్నిస్తున్న తరుణంలో ఈ విషయం వెలుగులోకి రావడం, పూర్తిగా ఇరవై కోట్ల లడ్డూలు కల్తీ నేత తయారు చేసి భక్తులు విక్రయించినట్టుగా సిట్టు బయటకు వెల్లడించింది. అంటే పూర్తిగా దీని డాక్యుమెంట్ రూపంలో లీక్ అయిందని చెప్పుకోవాలి. ఆ రకంగా పూర్తి స్థాయిలో కల్తీ విషయాన్ని సిబిఐ పూర్తిగా ధృవీకరించినట్టు తెలుస్తుంది. అంటే ప్రత్యేక రసాయనాలు కలిగి ఉన్న ఆ నెయ్యిని టీటీడీకి సరఫరా చేశారు. ఆ రకంగా కల్తీ జరిగిందని ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. భక్తులు పూర్తిగా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ రకంగా చూసుకుంటే గతంలో పూర్తి స్థాయిలో తప్పు జరిగినట్టుగా సిబిఐ సిట్ నిర్ధారణకు వచ్చిందని చెప్పుకోవాలి. Sirisagar.
Right, thank you Suresh.
తిరుమలలో గత వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో టీటీడీ ధర్మకర్తల మండలి అధికారులు కుమ్మక్కై భారీగా అవినీతికి పాల్పడ్డారు. శ్రీవారు కొలువైన క్షేత్రాన్ని తమ ధనార్జన కేంద్రంగా మార్చుకుని భక్తులకు కల్తీ లడ్డులను సరఫరా చేసిన హిందూ భక్తుల మనోభావాలను భారీగా దెబ్బతీశారు. సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్ బృందం ఇదే విషయాన్ని తమ దర్యాప్తులో గుర్తించింది. కల్తీ నెయ్యిని సరఫరా చేసే సంస్థలను ప్రోత్సహించి భక్తుల మనోభావాలను పట్టించుకోకుండా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. త్వరలోనే మరిన్ని వైసీపీ ప్రభుత్వం తిరుమలలో చేసిన అక్రమాలు వెలుగులోకి రానున్నాయి.